సంక్షేమ పథకాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలపైన అన్ని మా పట్టణాల్లోనూ మండలాల్లోనూ మున్సిపల్ ఆఫీసుల వద్ద నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు కడప నగరంలో మా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు స్కూటర్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులకు గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి కార్మికులందరికీ సంక్షేమ పథకాలు వర్తింప చేస్తామంటానని చెప్పి ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు సంక్షేమ పథకాలు వర్తించడం లేదు. ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తున్నారు. ఎందుకంటే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చాలి చాలిన జీతాలతో 13,000 15,000 లోపలే వీళ్ళు కుటుంబం గడపాలి. ఎందుకంటే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలన్నా స్కూల్ ఫీజులు కానీ లేదంటే ఇంటి అద్దెలు కానీ కట్టుకొని బతకాలంటే చాలా పట్టణాల్లో చాలా దుర్భరంగా జీవిస్తున్నారు. వీళ్ళకు కూడా సంక్షేమ పథకాలు వర్తింపజేయాలంటానని చెప్పి మేము కోరుతున్నాం, సిఐటియుగా కోరుతున్నాం. మున్సిపల్ వర్కర్లు కూడా ఇందులో 36 జీవోను కూడా అమలు చేయాలి. అలాగే ఎందుకంటానంటే సంక్షేమ పథకాలు ప్రభుత్వ ఉద్యోగులకు రద్దు చేస్తామన్నారు. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అయితే కాదు, కానీ కనీసము 26,000 జీతం ఇచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు నిలిపివేస్తే బాగుండేది. కానీ ఇప్పుడు వెంటనే వీళ్లకు సంక్షేమ పథకాలు అమలు చేసి కార్మికుల కుటుంబాల్లో వెలుగులు నింపాలంటారని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ.